హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాం. ఏంట్రా ఈ ఫస్ట్ ఇళ్ళకి చెప్పు. హలో అండి, పాలు.
పాలు పాలు వచ్చింది.
బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మీ బా. సో మా పైన పెట్టినావా? డాడీకి నీళ్ళు తోడి బట్టలు ఇచ్చి చపాతి చేసిన తర్వాత నీకు నేను పాలు కాంచుతా, ఓకే? చూడు, కింద పోసినావా? పోస్తావు నువ్వు, పట్టు. పోసినాడు కింద, పట్టు పట్టు. ఓకే ఓకే, పోసినాడు కొన్ని పాలు కింద. బా, బ్రష్ చేద్దురా, లే. ఏయ్, లే, బ్రష్ చేయి.
చేస్తాను.
ఆ?
ఏమంటది ఏమి?
చీమిడే. నిన్న లంగా అనలేదు, దాంట్లో తీసుకున్నా చూడు, తీసుకో. ఎందుకురా మళ్ళా పట్టా?
అది లేదు.
పాలు కింద పోసినావా? ఆహా. అయ్యో, పాలు కింద పోసి నీకు పాలు ఎట్ట తాగేకి?
మరి నిన్న రాత్రి ఏమైనా చెప్తావా? నిన్న రాత్రి నేను వేసింది చెప్తావా?
అవును, నువ్వు స్కూల్కి పోవా ఇప్పుడు? రాత్రి హెల్త్ బాగాలేక ఏడ్చి ఏడ్చి పెట్టింది. సో ఇంకా స్కూల్కు వద్దని చెప్పిన నేనే. ఇంకా అంతా ఫుల్. రే పక్కరా చూడు, రే చూడు. హాయ్ అండి చెప్పు. వాని కోపం వచ్చి అట్లా చెప్తాడు కదా బా. హాయ్ చెప్పుతా.
హాయ్ మా, హాయ్.
హాయ్ అమ్మా అంట అందరికీ.
హాయ్ అమ్మా.
పని పోతుంది ఇప్పుడు. రోజు ఇట్లా ఉంటుంది మా లైఫ్ స్టైల్ డైలీ. చాలా మంది అడుగుతారు ఏంటంటే, ఎందుకు మీ అత్తకు ఇష్టం లేదా కెమెరా? ఇష్టం లేక కాదు, అదేంటంటే ఒక టైప్ ఆఫ్ సిగ్గు. ఇంకోటి ఏంటంటే, ఏంది, అందరూ అడుగుతారంట, నువ్వు వీడియోలో పడతావే, నువ్వు వీడియోలో ఉండవే అనేసి. సో అందుకే ఆమెకు నచ్చదు.
మా, నైట్ నాకేం చదివినారో చెప్పు మా.
సో అమ్మి మా సెరీస్ చెప్పాలని అంటుంది అనమాట. అమ్మికి నైట్ జలుబు చేసింది, ఇప్పుడు బాగానే ఉంది, కానీ స్కూల్కి పోను అంటాంది. ఇంకా పోను అని దానికి నేనేం చేయాలో, పంపించలే. నైట్ ప్రామిస్ చేసిన వద్దులే అని. ఇంకా ఏం చేస్తాం, పొద్దున బాగుంది. ఇప్పుడు కాదు మా అమ్మి 10కి 11కు అటు. ఇప్పుడు స్కూల్ టైం కదా, స్కూల్ టైం అయితే ఏమైనా ఓవర్ యాక్షన్ చేసి స్కూల్ పో, స్కూల్ పో అంటానని 10కి 11కి అట్లా స్టార్ట్ చేస్తుంది ఓవర్ యాక్షన్. ఎందుకంటే ఇంక అప్పుడు స్కూల్ స్టార్ట్ అయిపోయి ఉంటుంది కదా, అది విషయం.
నేను అంతేం కాదు, నా బడికి పోవాలంటే పోతా.
ఏంది?
అంతేం లేదు, నా బడికి పోవాలంటే పోతా.
వస్తావా?
వద్దు.
అరే అరు, అరే అరుగా, ఇట్లా రా. అలాగనే పలకడు వాడు.
అబ్బా తిట్టినాడు, అది వచ్చాడు.
రిమోట్ ఆడ పెట్టరా. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నా.
అయ్యబ్బా, ఇంత టాలెంట్, ఇంత టాలెంట్ యాడ నుంచి వచ్చింది?
ట్రాన్స్లేటెడ్.
సో ఈరోజు వ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు. నన్ను రా, ఏ బూస్ట్ తీయాలంటానికి
పాలల్లో తాగుదలే, పాలల్లో జేజీ పాలు తాగద్దు.
పొద్దున్నే పనికి నీళ్ళు తోడకుండా నాకు ఈ మీటింగ్ పెట్టినవారు అంటున్నాడు మా హస్బెండ్.
కానీ టైం ఎంత తొందరగా
చూడండి, 24 గంటలు ఏదో ఒక పని చేస్తానే ఉంటా, అయినా నువ్వు ఇంటికాడ ఏం చేస్తున్నావు, సెల్లు చూసుకుంటున్నావా, సెల్లు చూసుకుంటున్నావా అంటాడు. అన్నావా లేదా చెప్పు.
అన్న. ఒకసారి అన్నీ, ఒకసారి అన్నీ చెప్పు.
ఎన్నిసార్లు అన్నావు?
2 సార్లు
నిజం చెప్పు, ఈ గుండెల మించి చేసుకొని చెప్పు.
అయితే 3 సార్లు అన్నీ.
అన్నీ అబద్ధాలే ప్రతిసారి అంటాడు.
హాయ్ జేజీ.
హాయ్.
నువ్వు సెల్లు చూసుకుంటున్నావా, సెల్లు చూసుకుంటున్నావా అని. నువ్వు సెల్లు చూసుకుని వీడియోలు ఎట్లా అప్లోడ్ చేయాలి చెప్పండి మీరే.
రా లడ్డు. ఏయ్
వాడు చేతి గుర్తుపెట్టుకో.
సో ఈరోజు వచ్చేసి నిన్న నైట్ చపాతీ చేసుకో. అవును, చపాతీ పప్పు తింటావు మళ్ళా?
బాగాలేదు పిండి,
ఏం బాగాలేదు?
వైట్ పిండి బాగాలేదు చపాతి.
అవును, నిన్న ఈవినింగ్ నువ్వు ఆశీర్వాద పిండి తెప్పి అన్నావు కదా, నాకు గుర్తులేదు, లెక్కలేదు నా దగ్గర, అందుకే తెప్పిలే. ఇస్తావా?
డాడీ వాడు డాడీ.
గుడ్
గుడ్ జోక్ ఏంది, ఇస్తావా ఇవ్వవా?
కొంచెం
ఎప్పుడు తెప్పిస్తా, తెప్పిస్తా, ఇప్పుడు కలుపుతా.
లేదు లే, మేము వడ్డానం కట్టుకున్నాం.
అది తీయడమే తప్పు. నువ్వు ఉచ్చండి ఉచ్చు.
Be cool.
నీకెవరు ఇష్టం అరు?
డాడీ.
దా
అయితే ఎత్తుకో, డాడీ ఎత్తుకుంటాడు చూడు, ఈ పక్క డాడీ ఎత్తుకుంటాడు. అర్మాను, నీతో చాలా మంది మాట్లాడాలంటున్నారు. హాయ్ అండి, హాయ్ అండి చెప్పు.
చెప్పు. హాయ్.
హాయ్ అండి, ఎలా ఉంటారు?
ఎలా ఉన్నారు? నీ అంతకు నువ్వే మాట్లాడరా, ఏం మాట్లాడతావో మాట్లాడరా. అరే
గుళ్ళు గుళ్ళు గుళ్ళు.
గుండె పోయిందా?
అరు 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 చూడు, పలుకు పలుకు.
అమ్మ పిలుస్తుంది.
మొన్న చూడు, మొన్న పెళ్ళి కావాలి అన్నావు కదా నువ్వు. వీళ్ళు చేస్తారంట పెళ్ళి, చేసుకుంటావా?
నేను చేసుకోను.
ఏరా?
ఏ ఊరు అని?
ఏ ఊరు?
పిల్లది, పిల్లది ఆ ఊరే, వాళ్ళ ఊరే. చేసుకుంటావా, చేసుకోవా?
ఎప్పుడు చేస్తావు?
అవు, నీ పెళ్ళాం ఏడుందిరా? మర్చిపోయినా రే.
పైన, పైన ఉంది.
యా పైన? అరు.
మిద్దె పైన ఉంది.
నువ్వు చూస్తావా రోజు? ఎట్టుంటది?
నన్ను గాడి, నన్ను ఎత్తుకోక.
అరే, నీ పెళ్ళాం ఎట్టుంటదిరా మిద్దె పైన? ఎట్టుంటది నీ పెళ్ళాము? ఆ?
తెలీదు. తెలీదు.
గుర్తు లేదు, మర్చిపోయా. చెప్పు, తెలియదు, గుర్తు లేదు, మర్చిపోయా.
తెలీదు.
ఏంది, ఏంది అది?
ఏంది ఆడు? ఆడు తిక్కోడు.
ఏందరు?
నువ్వే, నువ్వే తిక్కోడు, నువ్వే తిక్కోడు, నువ్వే.
ఆ?
నువ్వు ఎందుకు?
నువ్వే, నువ్వే లేతే. ఏమా?
ఏం రా కొవ్వా? అర్మాన్, కొవ్వా?
ఏమా?
ఏం కొవ్వా నీకు?
ఏమా?
ఏం?
ఏమా అనుష?
తంతరే. డాడీని అంటావా నువ్వు? ఆ? డాడీని అంటావా నువ్వు? కొవ్వు కదా నీకు? ఆ?
అనొద్దు.
ఏందిరా?
ఏం లేదు. ఏం లేదు.
ఏందిరా? ఏయ్, ఏయ్, కొవ్వా? వద్దు పో, వాడు దింపండి. వద్దు పో, దింపండి. వద్దు, దింపండి వాడిని, దింపండి, వద్దు.
డాడీ, నేను జారిపోతున్నా.
వద్దు, వాడు దింపండి. దిగురా అరు, దిగు, వద్దు పో. పో, వద్దు పో.
ఇదిగోండి.
మా నేను.
నువ్వు వద్దనేనా? నీకెవరు ఇష్టం చెప్పు అరు.
నాన్న.
ఆ?
నాన్న.
నీకు అన్నం పెట్టేది ఎవరు?
నువ్వే.
నీళ్ళు పోసేది?
నువ్వే.
గుడ్డలేసేది?
నువ్వే.
సీమిడి తీసేది?
నువ్వే.
పాలిచ్చేది?
నువ్వే.
బూస్ట్ ఇచ్చేది?
నువ్వే.
నీకెవరు ఇష్టం?
బాబా. నాన్న కొడుకుని.
లెక్కిచ్చేది నాన్న అని చెప్పు.
లెక్కిచ్చేది. ఒరే, లెక్క నీకు నాయన ఇచ్చాడారా? రే, ఒరే, నీకు డబ్బులు నాన్న ఇచ్చాడా? ఆ? నా కొడక, రేపు నుంచి మీ నాయనే లెక్క అడగాలి. నన్ను అడిగినావు అనుకో, చెప్పు ఇరుగుతుంది.
నీకు లెక్కిచ్చేది నానే అని చెప్పు.
ఏది, ఏది?
నీకు లెక్కిచ్చేది.
ఏదిరా మీ నాయన లెక్కిచ్చేది నాకు రోజు?
ఆడుకోమ్మా.
సరే, ఇప్పుడు ఇమ్మను, ఒక 100 ఇమ్మను. రారు, ఇప్పుడు ఒక 100 ఇమ్మను డాడీని. చెప్పు, డాడీ అమ్మకు డబ్బులు ఇయ్యను.
వద్దు నేను.
అర్మాన్ గానికి ఫాలోయింగ్ ఎక్కువైపోయి కొవ్వు పట్టి ఉంటాడు మనిషిని, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు. ఏం ఆగిపోయినారు? అయిపోయినాయా నీ దగ్గర మాటలు?
అయిపోయింది అయిపోయింది. బాయ్ బాయ్.
అయిపోయినాయి. బాయ్ బాయ్, అయిపోయినాయి.
ఏ.
వాడిని అన్నావు నువ్వు పుల్ల, వాడు గొప్ప పట్టుకుని ఉంచుతున్నాడు అన్నది. వాడిని. ఎవరితో ఎంత మాట్లాడినా సరే, వాళ్ళందరితో ఎంత ఫ్రెండ్షిప్గా ఉన్నా సరే, నేనైతే నా పనులు అయితే చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు దాకా నువ్వు నాతో మాట్లాడినావు కదా, బాగా హ్యాపీగా మాట్లాడినావు కదా, టైం అక్కడ వేస్ట్ అయిపోయింది కదా, మళ్ళీ ఏం చేసినావులే నువ్వు, నేను బయట తింటాలే అని ఆయన అన్నాడు. పిల్లలు కూడా నాకు అసలు అన్నమే వద్దులేమ్మా ఈ పొద్దు, ఇప్పుడు నాకు చపాతీ వద్దులేమ్మా ఈ పొద్దు అని మా పాప అన్నదు. నేను స్కూల్లో తింటాలేమ్మా, లేదంటే ఉన్న అన్నం తింటాలేమ్మా, సద్దన్నం తింటాలే అని ఎవరు అన్నారనమాట. ఎవరి పనులు వాళ్ళకి చేసి పెట్టినా, ఎవరితో ఎంత స్పెండ్ చేసినా కూడా వాళ్ళ టయానికి వాళ్ళకి అందివ్వాలి అన్నీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైట్ పిండి చపాతీ ఫ్రిడ్జ్లో పెట్టినాను కదా నేను, ఫ్రిడ్జ్లో పెట్టింటే అదైతే గట్టిగా అయిపోయింది. నేనైతే ఎర్లీ మార్నింగే తీసి బయట పెట్టినాను, అయినా కూడా అది స్టిల్ రాయి లెక్కే ఉందన్నమాట. ఇంకా రాయి లెక్కే ఉంటే అట్లా కొడుతున్నాను ఆ పిండి నేను, అట్లా కొడుతుంటే సాగుతుంది అబ్బా అది చపాతీ పిండి. దేవుడా, ఈ పిండి కొట్టడమేమో కానీ ఇట్లా చపాతీలు చేసి చేసి అలసిపోతున్నా నాకైతే ఈ ఒక రకమైన ఇదే అయిపోతుంది చపాతీలు చేయాలంటేనే అసలు. అదేందక్క ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కలుపుకోవచ్చు కదా అంటే, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఎలా కలుపుకోవాలండి? ఇప్పుడు నైట్ వచ్చేసి హస్బెండ్కి మాత్రమే కలపాలని నేను రూల్ పెట్టుకోలేదండి. సో అందరికీ కలిపినాను అనమాట. సో అత్త తినింది, మామ తిన్నారు, హస్బెండ్ తిన్నారు, కొంచెం మిగిలిందనమాట. సో అందుకే ఇప్పుడు కాల్చాల్సి వచ్చింది. సో తినేవాళ్ళు తింటారు, ఒకవేళ తినకపోతే వాళ్ళ మూడు బాగలేకపోతే ఆ పిండి అంతా మిగిలిపోతుంది కదా. సో చెప్పండి, మనం తక్కువ బిసుకున్నామనుకో అలా కావాలనే అని ఒక ఫీలింగ్, ఒకవేళ సరిపోయిన బిసుకున్నామనుకో వాళ్ళు తినకపోతే మిగిలిపోతుంది. ఈ హౌస్ వైఫ్ పని ఏంటంటే ఎక్కువ చేసినా కొట్లాట్లే, తక్కువ చేసినా కొట్లాట్లే, సమంగా చేయాలంటే అది కుదరదు, ఎప్పుడు ఎప్పుడు కుదరదు. ఎందుకంటే ఎవరి మూడ్ ఎట్లుంటుందో తెలియదు. ఇప్పుడు నేను బాగా మంచిగా రైస్ చేసి ఏదైనా కర్రీ చేసినాను అనుకో, ఆ రోజు గోబీనో పెసరట్టో దోశ ఏదో ఒకటి తింటారు, అదంతా మిగిలిపోతుంది. కానీ చూసేటోళ్ళు ఏమంటారు, కొంచెం తక్కువ వండుకోవచ్చు కదా, ఎప్పుడు నైట్ది పెట్టుకుంటారు అంటే ఇక్కడ వాళ్ళు మిగిలిచింది వాళ్ళు తినకుండా సాలిచ్చింది కనపరాదు, మనం వండింది మటుకే కనొస్తుంది. మనకంటే ఎవరికి ఎక్కువ బాగా తెలుసండి చెప్పండి, ఎవరి ఇంట్లో ఏం తింటారు ఎంత తింటారు అనేది మనకు మాత్రమే తెలుసు. యాజ్ ఏ హౌస్ వైఫ్గా ప్రతి ఒక్కరికి వాళ్ళు వాళ్ళు ఏం తింటారు ఎంత తింటారు అని వాళ్ళకే తెలుస్తుంది. రోజు పావు వండినోళ్ళు ఆ పొద్దు పావున్నర వండినారంటే కర్రీ బాగుండొచ్చు, లేదంటే రోజు పావు వండినోళ్ళు ఆ పొద్దు పావు వండినా కూడా తక్కువ వచ్చిందనుకో, సారీ మిగిలిపోయిందనుకో, ఆ రోజు ఎక్స్ట్రాగా ఏదైనా బయట ఫుడ్ తిన్నట్టు లెక్క. నేను బయట ఫుడ్ తిన్నా కూడా దానికి సరిపోయేలాగానే నేనైతే వండుతానండి ఏదైనా వంట. నేను ఈ మధ్యన అసలు వేస్ట్ చేయట్లేదు, కొంచెం కూడా వేస్ట్ చేయట్లేదు. మా ఆయన పుణ్యమాని ఈ మధ్యన చపాతీ అనేది బాగా బాగా కాలుస్తున్నాను అనమాట. బాగా ట్రయాంగిల్ షేప్లో బాగా పెద్ద పెద్దవి కాలుస్తున్నాను. పెద్ద పెద్దవి నేను ఎందుకు మెన్షన్ చేసినానంటే మా ఆయన చిన్నవైనా రెండే తింటాడు, పెద్దవైనా రెండే తింటాడు. సో చిన్నవి ఎందుకు కాల్చి ఆయన కడుపులో ఖాళీ పెట్టాలనేసి నేను పెద్దవి కాల్చేస్తాను రెండు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా ఆయన ఆశీర్వాద్ పిండి తెప్పి, అబ్బా నాకు ఈ పిండి ఏం బాగాలేదు, నచ్చట్లేదు అన్నాడు అనమాట. సో అందుకే నేను ఆయన కోసం కొంచెం ఆయిల్ వేసినాను. మరి నువ్వు ఆశీర్వాద్ పిండి తెప్పియచ్చు కదక్క అని మీరు అనొచ్చు. తెప్పియచ్చండి, కాకపోతే ఆయనే మళ్ళీ వద్దన్నారు. ఎందుకే నేను 2 డేస్ ఉంటే క్యాంప్కి వెళ్ళిపోతా కదా, మళ్ళీ ఆ పిండి ఎందుకులే, ఉన్న పిండి అంతా ఏం చేసుకోండి అని చెప్పారు. సో ఇంకా ఆయిల్ అయిపోయింది అంటే నేను రేపు క్యాన్ ఇవ్వు, ఆయిల్ తీసుకొస్తాను, మళ్ళీ నేను వచ్చేంత వరకు ఉంటుంది కదా, మళ్ళీ బయట తెచ్చుకోకుండా మీరు అని అన్నాడబ్బా ఆయన. సర్లే అనేసి నేను ఆయిల్ can ఇద్దాం అనుకున్నాను, ఈరోజు మర్చిపోయి వెళ్ళిపోయాడు ఆయన, వెళ్ళిపోయాడు, నేను వెళ్ళిపోయాను. సో అట్లుంటుంది వ్యవహారం మాతో. ఏదైనా సరే ఆ పర్టికులర్గా అవసరమైనదే మనం ఏటికే మర్చిపోతాం అబ్బా. నాకైతే ఇది ఎన్నో ఎన్నో ఎక్స్పీరియన్స్ అట్లా మర్చిపోవడం తెలుసా. ఏదైనా పర్టికులర్గా ఒక పదార్థం అనేది కావాలైతే మా పాప మాట్లాడుతుందంట, చెప్పు ఏందో
నువ్వు మాట్లాడచ్చా? ఆహా, నువ్వు మాట్లాడతాను.
చెప్పు, టైం అయిపోతుంది మాట్లాడు.
మాట్లాడబ్బా.
సో ఇక్కడైతే మా ఆయనకి చపాతీ పెట్టినాను, తిన్నాడు. ఆ తర్వాత వచ్చేసి నేను మజ్జిగ చేస్తున్నాను ఇక్కడ. మజ్జిగ అంటే మా ఆయనకి షుగర్తో తాగుతాడు, ఉప్పుతో తాగుతాడు అనమాట. షుగర్తో తను బాగా నచ్చినప్పుడు ఇష్టమైనప్పుడు షుగర్తో తాగుతాడు.
Sugar cane.
ఏదైనా ఇట్లా ఫిట్నెస్ మెయింటైన్ చేయడానికి ఉప్పుతో తాగుతాడు. ఎట్లా తాగుతాడో, షుగర్ వేసినా గొడవే, ఉప్పు వేసినా గొడవే. ఉప్పు వేసిన రోజు షుగర్ వేయలేదా అంటాడు, షుగర్ వేసిన రోజు ఉప్పు వేయలేదా అంటాడు. మీ ఇంట్లో కూడా ఎట్లా జరుగుతుందా కామెంట్ చేయండి.
Bye ఇష్ట you all.
ఎందుకు బాయ్, అదో ఇంకా ఉంది వీడియో, ఏమన్నా మాట్లాడుతున్నావు కదా మాట్లాడు.
ఊరికెళ్ళేమో సరదాగానే.
ఈరోజు మా చరిష్మా స్కూల్ ఎగ్గొట్టింది అసలు. నైట్ జలుబు చేసి ఆ పిల్లకి ముక్కులు ఇట్లా అయిపోయినాయి అన్నమాట, ఊడిపోయినాయి, జలుబు చేసి ముక్కులు ఊడిపోయినాయి. ఇంకా పెద్ద చేసింది చూడండి ఓవర్ యాక్షన్. అయ్యయ్యయ్యో నేను రేపు స్కూల్కి పోను, మళ్ళీ టిఫిన్ టయానికి మళ్ళీ పొద్దున, అప్పటి వరకు బాగుండేది, టిఫిన్ టయానికి మళ్ళీ ఏడ్చేది అట్లా.
ఇంకా ఇక్కడ వచ్చేసి నేను అందరినీ పంపించేశానండి. అందరినీ పంపించేసి 2 చపాతీమైన పిండి ఉంటే నేను కాల్చుకొని బ్రష్ చేసి తింటున్నాను. సో చరిష్మా వెళ్ళిపోయేది, మామూలుగా స్కూల్కి వెళ్ళే పరిస్థితి ఉంటే ఆ పిల్ల కూడా వెళ్ళిపోయేది. అర్మాన్ గడు అట్లా పడుకొని ఉన్నాడు అక్కడ. నేనైతే ఇక్కడ చపాతీ తీసుకొని తింటా ఉన్నాను అనమాట. చరిష్మా చపాతీ తింటావా అమ్మ అంటే, వద్దమ్మా నేను ఇడ్లీ తెప్పించుకుంటా, నాకు హెల్త్ బాగాలేదు కదా అంటే, సరేలేమ్మా నీ ఇష్టం అని చెప్పాను. సో ఇదన్నమాట ఈరోజు my morning routine. So bye bye, next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Signing off.